ఈ 6 నెలల్లో అంటే ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ దాకా ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి అన్ని ట్యాక్సెస్ ద్వారా వచ్చినటువంటి వనరులు కలుపుకొని ఈ ప్రభుత్వంలో 41,570 కోట్లు వచ్చినాయి అధ్యక్ష. అదే గత ప్రభుత్వంలో మొదటి 6 నెలల్లో 42,432 కోట్లు వచ్చాయని అధ్యక్ష. ఎవరు సంపద సృష్టించారు అధ్యక్ష? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున అధికారంలో ఉన్నప్పుడు సంపద సృష్టించిందా, లేదా ఇవాళ ఈ ప్రభుత్వంలో సంపద సృష్టించారా? ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నాను అధ్యక్ష. నేను
చైర్మన్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Please please please
అధ్యక్ష,
నో, మీరు కంటిన్యూ చేద్దరు, ఒకే ఒక్క నిమిషం, Just clarification అధ్యక్ష.
please please please.
సభ్యులు చెప్పింది నేను జాగ్రత్తగా వింటున్నా అధ్యక్ష. వాస్తవ దూరమైన విషయాలు ఉన్నాయి, అవి నా రిప్లైలో చెప్తాను. కానీ సభ్యుడు బేసిక్ ఇన్ఫర్మేషను ప్రజల నెత్తిన ట్యాక్సులు వేసి వసూలు చేయడాన్ని కూడా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఒక అధ్యక్ష. ఈ ప్రభుత్వంలో 41,000 కోట్లు వచ్చినాయి ఫిగరు. గత ప్రభుత్వంలో మేము 6 నెలల్లో 42,000 వసూలు చేశాము. ఇది సంపద సృష్టి కాదు సార్, ఇది సంపద సృష్టి కాదు, ప్రజల మీద భారాన్ని వేయడం. సంపద సృష్టి అని అంటే కొత్త, అది రేపు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. What is wealth creation అనేటువంటి దాని మీద I think now YSRCP needs a thorough clarification. ప్రభుత్వం నుంచి సంపద సృష్టి ఏంటి, ఆదాయాన్ని పెంచుకోవడం ఏంటి, ఈ రెండు భిన్నత్వాలు ఏంటి అనేటువంటిది కూడా రేపు చెప్తాం. దయచేసి సభని తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడొద్దు అనేటువంటి దానికోసమే నేను ఇంటర్ఫియర్ అయిన అధ్యక్ష.
Okay, please Raghubabu గారు కంక్లూడ్ చేయండి.
ఫైనాన్స్ మినిస్టర్ గారిని నేను కోరుతున్నాను, ఇది ట్యాక్సుల ద్వారా ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయమని డిఫరెన్స్ నేను మాట్లాడిన అధ్యక్ష. సంపద సృష్టించడంలో బడ్జెట్ కేటాయింపుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కానివ్వండి, ప్రొడక్టివిటీ యాక్టివిటీ మీద కానివ్వండి, బడ్జెట్ కేటాయింపులు ఏ విధంగా జరిగాయని ప్రధానమైనటువంటి ఆలోచన అధ్యక్ష. మాది ప్రొడక్టివిటీ యాక్టివిటీని డెవలప్ చేసుకోవటానికి సంపద సృష్టిస్తామని మీరు మాటకి మీ బడ్జెట్ కేటాయింపుల్లో ఎక్కడా పొందలేదని చెప్పడం మా ఉద్దేశం అధ్యక్ష. దాన్ని సహృదయంతో అర్థం చేసుకోండి అధ్యక్ష.
ప్లీజ్ కంటిన్యూ కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి, క్లోజ్ చేయండి.
మా ఉద్దేశం అదే అధ్యక్ష. అలాగే ఇక సూపర్ 6 హామీలు అధ్యక్ష, ఇది క్లియర్గా ఒక 5 నిమిషాల్లో నేను ముగిస్తాను అధ్యక్ష, సమయం అని మేము కోరుతున్నా. యువగళం సూపర్ 6 హామీల్లో యువగళం చాలా ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష. ఎన్నికల ముందు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు తిరిగి 1,60,00,000 కుటుంబాలలో దాదాపు కోటి మందికి, అంటే 14 సంవత్సరాల నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్నవారు, వారికి నెలకి 3,000 చొప్పున సంవత్సరానికి 36,000 కోట్లు కావాలి అధ్యక్ష. కానీ బడ్జెట్లో మీరు కేటాయించింది కేవలం 0 మాత్రం అధ్యక్ష. మీ బడ్జెట్ అధ్యక్ష, నేను కొత్తగా మాట్లాడట్లేదు అధ్యక్ష, కేవలం మీ బడ్జెట్ బట్టి మాట్లాడుతున్నాను నేను, మీ కేటాయింపులనే మాట్లాడుతాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు.
అధ్యక్ష, బాబు సూపర్ 6 లో మొదటి హామీ నాకు బాగా తెలుసు. 20 లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి, ఉద్యోగం రాకపోతే చాలా స్పష్టంగా బాబు సూపర్ 6 మొదటి హామీ అది అధ్యక్ష. మీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేస్తున్నాం. 16,000 మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. టీసీఎస్ తీసుకొచ్చాం, ఆర్సెలర్ మిత్తల్ తీసుకొచ్చాం. ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ 2,50,000 మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కూడా కుదిరించాం అధ్యక్ష. అది మా ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి. 20 లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎల్ఓపి గారు.